ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆశ్చర్యరూప ఆనంద ఆపన్నార్తి వినాశన ఇభవక్త్రానుజస్విష్ట ఇభాసురహరాత్మజ ఇతిహాస శృతిస్తుత్య ఇంద్రభోగఫలప్రద ఇష్టాపూర్తఫలప్రాప్తి రిష్టేష్టవరదాయక. అందరికీ నమస్కారం. సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధనలో స్కంద షష్ఠి, స్కంద పంచమి విశేషమైనవి వెంట వెంటనే వస్తుంటాయి. 12/7/2024 శుక్రవారం రోజున హస్తా నక్షత్రంతో కూడుకున్నటువంటి స్కంద షష్ఠి. స్వామి, మరి షష్ఠి 12 గంటల వరకే ఉంది కదా స్వామి, మరి షష్ఠి పూజ ప్రదోషకాలంలో చేయమంటారు కదా? ఎస్, ఇవాళ మీరు ప్రదోషకాలంలో చేసే పూజ కూడా షష్ఠి తిథితోనే చేయాలి. అది విశేషము, తప్పకుండా అది అనుకూలత ఫలితాన్ని కలిగిస్తుంది. అందులో మీకే సందేహం అక్కర్లేదండి. స్కంద షష్ఠి శుక్రవారం రావడం అమ్మవారికి ప్రీతి అయినటువంటి రోజు, అలాగే అన్నగారైనటువంటి గణపతి నక్షత్రంతో వచ్చింది వాళ్ళ. ఇక్కడ తప్పకుండా మీరు ఈ రోజున శత్రునాశనానికి, అలాగే చాలామందికి ఇష్టమైనటువంటి రోజు ఇవాళ share market, speculation, communities, crypto currency, bit coins, అలాగే క్రీడాకారులకి పోటీలలో, అంటే అన్ని రకాల క్రీడల పోటీలలో విజయం సాధించాలన్నా తప్పకుండా మీరు స్కంద షష్ఠిలో పాలు పంచుకోండి. సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి ఖచ్చితంగా వెళ్ళండి. ఇవాళ స్వామిని నమస్కరించినా సరే తప్పకుండా మీకు విశేషమైనటువంటి అనుగ్రహాన్ని పొందుకోవచ్చు. ఇంకొక ముఖ్య విషయం తెలుసా? ఎవరెవరైతే IELTS, GRE, TOEFL, GMAT, SAT పరీక్ష రాయాలనుకుంటున్నారో, అంటే SAT పరీక్ష రాయాలనుకుంటున్నారో వారందరూ కూడా ఇవాళ స్వామివారిని పూజించి రేపు మీరు పరీక్ష రాయండి. అంటే కొంతమంది వెంటనే మెసేజ్ చేస్తారు, స్వామికి భజన చేసి స్వామికి అభిషేకం చేసి ఏం చదువుకుంటే ఎగ్జామ్ రాస్తే పాస్ అయిపోతామా? అలాని ఎవరు చెప్పారా మూర్ఖులా మీకు? ఇలాంటి కామెంట్ చేసే మూర్ఖులారా మీకు అలాని ఎవరు చెప్పారు? మిమ్మల్ని చదువు మానే చెప్పామా? నువ్వు చదివిన చదువు అనే గుజ్జుని స్థిరంగా ఉంచి ఎక్కడైతే నీకు రాయడానికి స్ఫురణ కలిగించాలో అటువంటి స్ఫురణని కలిగిస్తాడు మంత్రము. ఆ సుబ్రహ్మణ్య స్వామికి ఉన్నటువంటి తంత్రం అటువంటిది. ఆయన శాక్తేయుడు, ఆయన అతనికి మించిన శక్తి ఇంకొవరికి లేదు. కాబట్టి తప్పకుండా మీరందరూ కూడా ఇటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్కి వెళ్ళేవారు. అలాగే స్వామి ఎల్లుండి మావాడికి మనకి ప్రాంగ నియామకాల్లో ఉద్యోగాలు ఉన్నాయండి అన్నటువంటి వ్యక్తులు కూడా ఈరోజు 12/7/2024 శుక్రవారం రోజున స్కంద షష్ఠి పూజలో పాలు పంచుకోండి. ఈ స్కంద షష్ఠిలో తప్పకుండా మీరు శనగలతో చేసినటువంటి పదార్థాన్ని, కందులతో చేసినటువంటి పదార్థాన్ని, పెసర్లతో చేసినటువంటి పదార్థాన్ని తీపి కానీ కారం కానీ స్వామివారికి నివేదన చేసి 10 మందికి ప్రసాదంగా పంచండి. తప్పకుండా ఆ కుమారస్వామి యొక్క అనుగ్రహం, షణ్ముఖుడి యొక్క అనుగ్రహాన్ని పొందుకొని మంచి ఉన్నతమైనటువంటి విద్యాభివృద్ధిని, ఆర్థికాభివృద్ధిని పొందుకునేటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. శత్రునాశనాన్ని పొందుకోవచ్చు ఖచ్చితంగా. మరి వెంట వెంటనే వచ్చాయి కదా, నేను సరిపోద్ది కదా. నిన్న పంచమి, నిన్న చేయాల్సిన పూజలు వేరు, ఇవాళ చేయాల్సిన పూజలు వేరు. ఇవాళ ఏ శక్తివంతులకి ఎటువంటి వ్యక్తులకి యుక్తిగా ప్రసాదాన్ని అందించాలో భగవంతుడు ఇచ్చినటువంటి ఆజ్ఞ. అందుకే ఆయన్ని ఏ రూపంలో పూజ మంచిదే, రోజు పూజించవచ్చును. పాడ్యమి నుంచి అమావాస్య వరకు, పాడ్యమి నుంచి పౌర్ణమి వరకు ఏ రోజైనా స్వామివారి పూజించవచ్చు. కానీ విశేషంగా ఈ రోజున వాళ్ళకి స్వామివారికి అనుకూలవంతమైనటువంటి అంటే ఈ యొక్క స్కంద పంచమి స్కంద షష్ఠిలో స్వామివారి ఉద్భవం జరిగినంత వల్ల తేజస్సు నుంచి ఉద్భవించినటువంటి స్వామి కనుక ఆయనకి ఇష్టమైనటువంటి నక్షత్ర తిథులు కనుక ఈ తిథులలో ఆయన మనం పూజించడం విశేషము. అందుకే మనకి తమిళనాడు ప్రాంతాల్లో కూడా మొత్తంగా నిజంగా ఈ 6 దేవాలయాల్లో షణ్ముఖాలయాల్లో విశేషమైనటువంటి పూజలు జరుగుతాయి. తిరుత్తణి మహాక్షేత్రంలో ఆ స్వామివారికి ఈ 4 రోజులు 5 రోజులు ఉత్సవాలు జరుగుతాయి. అసలు ఎంత బ్రహ్మాండంగా జరుగుతాయి ఉత్సవాలు. ఒక్కసారి మీరు పంచమి రోజు కానీ షష్ఠి రోజు కానీ వెళ్ళండి. ఇంకొకసారి ఇంకేంటంటే విశేషము, ఈ skandasashti రోజున మీరు సాయంకాల సమయంలో కనుక వీలైతే మీరు సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం తిరుత్తణిలో ఉండగలిగితే ప్రదోషకాలంలో స్వామివారికి ఉత్సవం జరుగుతుంది. ఆ దీపాలంకరణ సేవ అద్భుతం. ఆ దీపాల వెలుగులో స్వామివారి కనపడేటువంటి ఆ రూపము దివ్యమైన సుందర మనోహర సువర్ణమూర్తి రూపం అద్భుతం. అసలు ఆ రెండు కళ్ళు సరిపోవు మనకి. ప్రదోషకాలంలో జరిగేటువంటి ఆ దీపోత్సవం చాలా అద్భుతంగా ఉంటుంది. ఎప్పుడైనా మీరు వెళ్తే అలా చూసిరండి. ప్రతి మంగళవారం, ప్రతి పౌర్ణమి, ప్రతి సోమవారం కూడా అక్కడ స్వామివారికి యొక్క ఉత్సవం జరుగుతూ ఉంటుంది. తప్పకుండా పాలు పంచుకోండి. విశేషమైన క్షేత్రం. అక్కడికి వెళితే ఆ స్వామిని ఏదైనా కోరుకుంటే కాదు అన్నటువంటి పరిస్థితి లేదు. సంతానం కొరకు కానీ, శత్రునాశనం కొరకు కానీ, రోగనాశనం కొరకు కానీ, అలాగే skandasashti రోజున రోగనాశనం కొరకు కూడా ఆ స్వామివారికి పూజ చేస్తే సమస్త రోగ పీడ పరిహారాలు తొలగిపోతాయి. అటువంటిది ఇది. అందులోనూ కన్యారాశి వారు మరియు మకర రాశి వారు, మేషరాశి వారు, మిథున రాశి వారు తప్పకుండా ఈ skandasashti పూజలో పాలు పంచుకోండి వాళ్ళ. ఎందుకంటే వీరికి ఈ కుజుడి యొక్క ప్రభావం వీరి మీద ఎక్కువగా ఉంది కనుక ఈ ఆషాఢ మాసంలో వీరు తప్పకుండా వీరు ఈ రాశుల వారు కనుక పూజిస్తే స్వామివారిని అటువంటి ఇబ్బందుల నుంచి శీఘ్రంగా తొందరగా బయటపడగలిగేటువంటి అవకాశం ఉంటుంది. అక్కడ స్వామి పూజ మరి ఎప్పుడు ఏ సమయంలో పూజించాలి? షష్ఠి ఏమో మధ్యాహ్నం 12 గంటల 6 నిమిషాల వరకు ఉంది స్వామి, తర్వాత షష్ఠి లేదు కదా. అటువంటి సంశయాలు ఇవే. కొంతమంది మతిభ్రమణటువంటి బ్రాహ్మణులు, మతిభ్రమణ వాళ్ళకి ప్రదోషకాలంలో మనకి లేదు కదా, స్కంద పంచమి రోజు మనకి సాయంకాలం పూజ ఉంది కాబట్టి షష్ఠి ప్రదోషకాలంలో పూజ చేస్తున్నటువంటి వ్యక్తులు ఉంటారు. అటువంటి మూర్ఖుల మాటలు నమ్మకండి. స్కంద పంచమి సూర్యోదయ తిథి ఏది ఉంటే శుభకర్మలకి, వివాహానికి కూడా తిథి అదే చెప్పాలి, రాత్రి పెళ్లి ముహూర్తం ఉన్నా సరే. కాబట్టి ఇది శుభకర్మ. పితృకర్మలకి మధ్యాహ్న తిథి ఏది ఉంటే అది మాత్రమే చెప్పాలి. కాబట్టి ఆ విషయ పరిజ్ఞానం అనేది మీరు తెలుసుకునే ప్రయత్నం చేయండి. అది శుభకర్మ కాబట్టి తప్పకుండా మీరు ఈ skandasashti 12/7/24 అయింది కనుక తప్పకుండా ప్రదోషకాలంలో తిథి మన షష్ఠి అని చెప్పుకోవచ్చు. సప్తమి తిథి కనబడుతున్న షష్ఠి తిథి, సూర్యుడు ఎప్పుడు ఉదయించాడు? షష్ఠిలో ఉదయించాడు కాబట్టి షష్ఠి మాత్రమే ఉంటుంది. కనుక ప్రదోషకాలంలో కూడా షష్ఠి తిథి చెప్పుకొని ఆ స్వామివారికి పూజలు పురస్కారాలు చేయండి. మొత్తం కూడా ఉపవాసం ఉండండి, ఏమి తినకుండా ఉండండి. ఒక పండు మాత్రం తినండి, కాసింత పాలు తాగండి. సాయంకాల సమయంలో 5:30 నుంచి స్వామివారిని అర్చన చేయడం మొదలుపెట్టండి. పంచామృత అభిషేకం, స్వామివారికి నామాలు, అష్టాదశ సహస్రనామార్చన, ఎర్ర పూలతో పూజలు, తెల్ల పూలతో పూజలు, మొగలి పూలతో పూజలు, ఇలా ఏవైనా చేయండి స్వామివారికి. విశేషంగా స్వామివారు చేసి ఆ స్వామివారికి యజ్ఞం కూడా చేయగలిగితే, అంటే రాత్రి అవుతుంది కదా, యజ్ఞం ప్రారంభం చేయలేం. సూర్యాస్తమయానికి ముందు యజ్ఞం ప్రారంభం చేస్తే మంచిది. కాబట్టి మనం యజ్ఞం చేయలేకపోతే అభిషేకాలు చేసి స్వామివారికి అర్చన చేసి అంగరం స్వామివారి స్కందుడి చరిత్ర తెలుసుకొని ఆ స్వామివారి కథలు విని స్వామివారికి ప్రియమైనటువంటి నైవేద్యాన్ని స్వామివారికి పెట్టి మనందరం కూడా ప్రసాదం తినడం వల్ల ప్రయోజనం ఉంటుంది. స్కందుడి యొక్క అనుగ్రహంతో మంచి విద్యా సంపన్నత, ఉద్యోగ ప్రాప్తి పొందుకోవడం, రోగనాశనాన్ని పొందుకునేటువంటి అవకాశం ఉంటుంది. కనుక మీరందరూ కూడా స్కందే skandasashti పూజల్లో పాలు పంచుకొని ఉత్తమ స్థాయి ప్రయోజనాల్ని, ఆనంద ఆరోగ్య ఐశ్వర్య పొందాలని కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.